ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అయితే చాలా న్యూస్లు అయితే వస్తున్నాయండి. మీరు కూడా ఏదో ఒక వీడియో చేయండి, మీరైతే బాగా చెప్తారని నాకైతే చాలామంది కామెంట్ చేశారు. సో నేను వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అయితే మీకోసం వీడియో చేస్తున్నాను. దీంట్లో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది, మీరైతే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. ఇకపోతే ఏపీ కౌశల్యం వర్క్ ఫ్రమ్ హోమ్ అనే పరీక్షలను డిసెంబర్ 2 అండి, ఈ రోజు నుంచే కూడా డిసెంబర్ 2 నుంచి ఎగ్జామ్స్ పెడతారని చాలా youtube ఛానల్స్ కానీ చాలామంది అయితే చెప్తున్నారు. కానీ సచివాలయం స్టాఫ్ మాత్రం మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి, మేము గ్యాదరింగ్ చేస్తున్నాము అని చెప్పారు. అయితే నేనైతే నాకు తెలిసిన స్టాఫ్ని అయితే నేను అడిగి కనుక్కున్నాను. నేను ఈ రోజు నుంచి జరుగుతాయండి, కానీ ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి, అసలు దీనికి ఎలిజిబుల్ ఎవరు, వాళ్ళని ఆ క్యాండిడేట్ని సెలెక్ట్ చేసి వాళ్ళకైతే సమాచారం ఇచ్చి వాళ్ళ సచివాలయానికి రప్పిస్తారు. అప్పుడు వారికి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఓకేనండి. ఇకపోతే ఈ పరీక్షలు సచివాలయంలో ఉదయం మరియు మధ్యాహ్నం 2 స్లాట్లుగా అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఉదయం 11 నుంచి 12 వరకు ఒక గంట, మధ్యాహ్నం 3 నుంచి 4 వరకు ఒక గంట వరకు అయితే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. మరి దీనికోసం అసలు ఏమి సబ్జెక్ట్స్ వస్తాయి, మనం ఏం రాయొచ్చు, అసలు ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది అనేది అయితే మనం తెలుసుకుందాం. ఇకపోతే ఎగ్జామ్ టైంలో హెడ్సెట్స్ మరియు కెమెరాలు కూడా సచివాలయంలో ఇస్తారంట. మరియు దీనికి సంబంధించి రీజనింగ్ అండి, మ్యాథ్స్లో రీజనింగ్, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ యొక్క బేస్డ్ క్వశ్చన్స్ అయితే అడగటం జరుగుతుంది. పెద్ద క్వశ్చన్స్ ఏమి ఉండవు, మరి మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, డిసెంబర్ 2వ తేదీ అంటే ఈ రోజు నుంచి ఈ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అయిన వారికి ఎస్ఎంఎస్లు అయితే ఎస్ఎంఎస్ రూపంలో కానీ మరియు ఫోన్ రూపంలో కానీ కాల్ చేసి ఫలానా రోజు మీకైతే ఎగ్జామ్ ఉందండి, మీరైతే ఖచ్చితంగా రావాల్సి ఉంటుందని సచివాలయం స్టాఫ్ అయితే మనకి చెప్తారు. ప్రతిరోజు కూడా 2 స్లాట్లుగా ఈ ఎగ్జామ్స్ అయితే నిర్వహించటం జరుగుతుంది.
మ్యాథ్స్లో వచ్చేసి రీజనింగ్లో number series and letter analogy, decoding అనే బేసిక్ లాంటి చిన్న చిన్నవి లాంటివే అడుగుతారండి. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో వచ్చి మన సెల్ఫ్ గురించి కూడా అడగచ్చు. అంటే మీరు ఎంత సేపు మీకు ఎంత ఇంగ్లీష్లో సామర్థ్యం ఉంది, నైపుణ్యం ఉంది అని తెలుసుకునేదానికి ఇంగ్లీష్లో కూడా ఒక 10-15 నిమిషాలు అయితే కూడా మాట్లాడాల్సి ఉంటుంది, మన సెల్ఫ్ గురించి కానీ ఏదైనా సమ్ మ్యాటర్ గురించి. మరియు కంప్యూటర్ బేస్డ్ అండి, మరీ కష్టమైనవి ఏం కాదు. The father of computer, what is the father of computer and Charles Babbage. And next వచ్చి what is keyboard, what is monitor, దానికి సంబంధించిన చిన్న చిన్న బేసిక్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకేనండి, ఈ రోజు నుంచి అయితే జరగబోతున్నాయి కాబట్టి మనకైతే దీని గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మనకైతే వస్తుంది. మనకు తెలిసిన స్టాఫ్ అయితే దీని గురించి చెప్తారు. మీరేమీ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనండి. ఇకపోతే మనకి కెమెరాలు, మనకి వెబ్ కెమెరాలు మరియు మైక్రోఫోన్ అయితే ఇస్తారు. మనం మాట్లాడే ప్రతిదీ కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. ఎటువంటి మోసాలకు కూడా తావు లేకుండా ఇది జరుగుతుంది. ఈ ఎగ్జామ్లో అయితే మనకు వచ్చిన మార్క్స్ని బట్టి, మన క్వాలిఫికేషన్ బట్టి మనకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లేదా ఏదైనా కంపెనీకి రెఫర్ చేయటం కానీ మనకైతే ఏదో విధంగా అయితే ఉద్యోగ అవకాశం అయితే ఖచ్చితంగా అయితే కల్పిస్తారండి. మనకైతే మంచి మార్క్స్ అయితే వస్తే ఖచ్చితంగా మంచి ఉద్యోగం అయితే వస్తుంది. సో మీరైతే చాలా జాగ్రత్తగా ఈ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయండి. మీరైతే మీకు ఒక మంచి జాబ్ అయితే మాత్రం don't miss it అండి. మీరైతే మీ జాబ్ని అయితే మీరు పోగొట్టుకోవద్దు. మీరైతే మ్యాక్సిమం కూడా ట్రై చేయండి, మంచి మార్కులు తెచ్చుకోండి. All the best.